హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. ఏంటంటే మనము ఇంట్లో పూజా వస్తువులు అవి కొంటూ ఉంటాం కదా, సో మనం బయట కొంటూ ఉంటాము, అవి చాలా కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. సో నేను అందుకని నేను బయట అయితే కొన్నాను, మీషోలో అయితే తీసుకున్నాను అనమాట. బయట ఆ రేట్లు చూసి నేను తర్వాత మీషోలో కూడా కంపేర్ చేసుకుని మీషోలో తీసుకున్నాను అనమాట. సో మనం బయట తీసుకునే వాటికంట, లేకపోతే కొంతమంది ప్రైవేట్ సెల్లర్స్ ఉంటారు, వాటిల్లో తీసుకునే దానికంటే, అంటే ఇప్పుడు హోల్సేల్ షాపుల్లో కంటే కూడా నేను తీసుకునే మీషోలో అయితే చాలా తక్కువ కాస్ట్ ఉన్నాయన్నమాట. సో అందుకే కొన్ని పూజ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఇవి చాలా అందరిలో మాక్సిమం యూజ్ చేసేవి, అవసరమయ్యాయి అనమాట. సో అవైతే తీసుకున్నాను. సో ఐటమ్స్ ఎలాగా ఉన్నాయని మీతో షేర్ చేసుకునే పోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఉంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ నేను కామాక్షి దీపం అనేది ఆర్డర్ ఇచ్చాను అనమాట. సో ఇళ్లలో కామాక్షి దీపం అనేది చాలా ఇంట్రెస్టెడ్ గా చాలా మంది ఇంట్రెస్ట్ గా కొంటూ ఉంటారు. సో ఇది వచ్చేసి కామాక్షి దీపం అనమాట. సో కామాక్షి దీపం కూడా ఏంటంటే మనం ఏదైనా గట్టిగా కోరుకుంటే మన కోరికలు నెరవేరుతాయి అనేది ఒక సెంటిమెంట్ అయితే ఉంటుంది అందరికి. సో అందుకే నేను కూడా కామాక్షి దీపం తీసుకున్నాను. అండ్ బయట నేను చాలా షాప్స్ లో అయితే వెతికాను అనమాట. సో నాకు ఇలాగ దొరకలేదు. యాక్చువల్గా కామాక్షి దీపం అంటే ఇలాగా చెరుకు గడ అయితే చేతిలో ఉండాలంట, అమ్మవారి చేతిలో. చూడండి ఇక్కడ చెరుకు గడ ఇలాగా ఉంది కదా. సో ఇలాగా చెరుకు గడ ఉంటేనే మనకి అది రియల్ కామాక్షి దీపం అని అంటారు. సో నేను బయట చాలా షాప్స్ లో అయితే పర్చేస్ చూసాను అనమాట. చూసినప్పుడు ఇలాగా అంటే అమ్మవారు ఏదైతే ఉన్నా ఉండారు కానీ ఇలాగ చెరుకు గడ అయితే లేదనమాట. సో ఇలాగ చెరుకు గడ ఉంటేనే అసలైన కామాక్షి దీపం అని నేను విన్నాను. ఆ విన్ని విన్న తర్వాతకి దీనికోసం సెర్చ్ చేశాను అనమాట. సెర్చ్ చేసి నేను మీషోలో అయితే దొరికింది, అందుకే తీసుకున్నాను అనమాట. ఇది వెయిట్ కూడా చాలా హెవీగా ఉందండి. అండ్ మనము లోపల మనం చూసినా కూడా సో చూడండి ఇంత లెంత్ అయితే ఉందనమాట. ఆల్మోస్ట్ ఇంత వన్ ఇంచుకి ఇంకొంచెం ఎక్కువే డీప్ ఉంది. సో మనము ఇదంతా కూడా మనము ఆయిల్ నిండా పోసి పెడితే మనకి వన్ డే మొత్తం వెలుగుతుంది అనమాట. మార్నింగ్ మనం వెలిగించిన ఈవినింగ్ వరకు మనకు వెలుగుతూనే ఉంటుంది. వెయిట్ కూడా చాలా హెవీగా ఉంది. సో దీని నేను మామూలుగా ఇలా పెట్టి చూపిస్తున్నాను, దీన్ని బట్టి మీకు సైజ్ అనేది తెలుస్తుంది. అండ్ ఆల్మోస్ట్ ఈ చెయ్యి ఎంత చెయ్యి ఎంత ఉందో అంత సైజ్ అయితే ఉందన్నమాట ఇలాగా. సో ఇంత సైజ్ అయితే ఉంది. కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోండి, చాలా బాగుంది. మీకు కోడ్స్ అవన్నీ కింద డిస్క్రిప్షన్ లో అయితే ఇస్తాను అనమాట. సో మీకు దగ్గరగా చూపిస్తున్నాను. క్వాలిటీ కానీ దీని అక్కడ అమ్మవారి అంత ఫేస్ కానీ చాలా నీట్ గా ఉందన్నమాట. సో ఇలాగా ఉంది. సో ఇక్కడ మీకు కూడా ఈజీ కనిపిస్తుంది. హ్యాండ్ లో ఇలా పెట్టి చూపిస్తున్నాను. సో ఇలాగా హ్యాండ్ లో అయితే ఇలా మొత్తం పట్టేస్తుంది అనమాట. అరచేయి అంతా పట్టేసింది, చాలా బాగుంది. అండ్ వెయిట్ కూడా చాలా హెవీగా ఉందండి. సో ఇలాగా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి లోపల.
అండ్ చాలా సైనీగా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ బ్రాస్ ఐటమ్ అనే చెప్పొచ్చు. చాలా బాగుంది ఇదైతే. మీకు ఎవరికైనా కావాలి అంటే తీసుకోండి, చాలా బాగుంది. అసలైన కామాక్షి దీపం అనమాట. ఇలాగ చెరుకుగడ ఉంటేనే అసలైన కామాక్షి దీపం, అందుకే ఇలాగా చెరుకుగడ అయితే ఉందన్నమాట. సో ఒక చేతిలో చెరుకుగడ, ఇంకొక చేతిలో మామూలుగా శంఖచక్రాలు అలాంటివి అన్ని ఉన్నాయన్నమాట. సో చుట్టుపక్క చుట్టూ అంతా కూడా ఇలాగ సింహాసనం లాగా ఇలాగ మొత్తం టెంపుల్ డిజైన్ వచ్చినట్టుగా ఇలా అంతా వచ్చింది. పైన సింహాసనంలో అమ్మవారు కూర్చొని ఉన్నట్టుగా ఇలాగ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. సో మీకు ఇక్కడ చూపిస్తుంటే మీ దీని ఒక క్వాలిటీ, ఫేస్ ఇదంతా కూడా తెలుస్తుంది. సో మనం ఏంటంటే కొన్ని బయట తీసుకున్నా కూడా మనకి ఫేస్ ఎలాగా ఉంది అనేది కొంచెం మనకి కన్ఫ్యూజన్ గా ఉంటుంది. సో అలా లేకుండా ఇది ఫేస్ అంతా కూడా టోటల్ గా ఓవరాల్ గా వర్క్ మాత్రం చాలా బాగుంది, చాలా క్వాలిటీగా ఉంది. అండ్ వెయిట్ కూడా చాలా ఎక్కువగా ఉంది అనమాట. సో ఎవరికైనా నచ్చితే తీసుకోండి. ఇది లింక్ కోడ్స్ కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. సో ఇప్పుడైతే నెక్స్ట్ ఐటమ్కి వెళ్ళిపోదాము. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది. ఇది ఏంటి అంటే మనం మామూలుగా దేవుడి దగ్గర అగరబత్తులు పెడుతుంటాం కదా, ఆ ఐటమ్ అనమాట. సో దానికోసం అని తెప్పించాను. సో ఇవి కూడా నాకు కాంబోలో టూ వచ్చాయి అనమాట. టూ వచ్చినాయి తీసుకున్నాను, కానీ అదొకటి ఎక్కడ పెట్టానో కొన్ని కనిపించట్లేదు అనమాట. సో ఇదైతే ప్రజెంట్ నేను యూజ్ చేస్తున్నాను అనమాట. సో ఇలాగ చిన్న ఫ్లవర్ లాగా అయితే వచ్చేసింది. సో ఇక్కడ చూడండి, మీకు చిన్న ఫ్లవర్ లాగా అయితే వచ్చింది అనమాట. ఇక్కడ మనము అగరబత్తులు అవి పెట్టుకోవడానికి ఫైవ్ హోల్స్ ఇచ్చారు. సో ఇలాగ చిన్న ఫ్లవర్ లాగా వచ్చేసింది. సో ఇది మొత్తం కూడా పాలరాయితో వచ్చిందండి. మా పాలరాయి అంటే మనకు కొంచెం వెయిట్ ఎక్కువే ఉంది కదా, వెయిట్ ఎక్కువే కూడా ఉంటుంది. సో ఇది కూడా నాకు వెయిట్ అయితే చాలా ఎక్కువగా ఉందన్నమాట. సో మనం దేవుడి ముందు అలా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇలాగా చూడండి, ఈ సైజ్ లో వచ్చింది అనమాట, ఇలాగా వచ్చింది. సో ఇది కూడా చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో నేనైతే యూజ్ చేస్తున్నాను. సో అందుకే ఇక్కడ బొట్లు అయితే పెట్టాను అనమాట. సో మనకి చిన్న ఫ్లవర్ లాగా వచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. సో ఇవి మిగిలిన వెబ్సైట్స్ తో కంటే కంపేర్ చేస్తే కూడా మీషోలో అయితే బాగుంది అనమాట. ఇది కూడా ఎవరికైనా నచ్చితే ఇది కూడా తీసుకోండి, క్వాలిటీ అయితే బాగుంది. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనం ఏదైనా నవ అమ్మవారికి పూజలు, నవరాత్రులు అలాంటివి చేస్తుంటాం కదా. సో అలాంటివి కానీ, లేకపోతే ఎవరైనా కృష్ణుని సపరేట్ గా పూజించే వాళ్ళు, శివలింగాన్ని సపరేట్ గా పూజించే వాళ్ళు, అలాగా ఏదైనా ఒక దేవుణ్ణి సపరేట్ గా పూజించి ఎవ్రీడే అలా పూజించే వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. నేను కూడా ఈ నవరాత్రులు అప్పుడు అలాగా పనికొస్తుందని చెప్పేసి ఇదైతే తెప్పించాను అనమాట. సో చాలా బాగుంది. ఏంటంటే సింహాసనం లాగా అమ్మవారిని ఒక సింహాసనంలో కూర్చోబెడుతున్నట్టుగా. సో దీనికైతే ఇలాగా చిన్న గొడుగు లాగా అయితే వచ్చేసింది అనమాట. దీనికి చుట్టూ చిన్న చిన్నగా ఇలాగ గజ్జలైతే వచ్చేసాయి. సో మనకి కొంచెం ఇలాగా ఆ మనం కొంచెం ఇలా ఊపితే కూడా మనకి ఇలాగా సౌండ్ అయితే మంచిగా వస్తుంది అనమాట. అండ్ ఇది పెట్టుకోవడానికి ఒక హుక్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ఇక్కడ మనము ఆ దేవుళ్ళని ఎవరినైనా ప్లేస్ చేయాలనుకుంటే ఈ ప్లేస్ లో ప్లేస్ చేయొచ్చు అనమాట. మనకు లోపల కూడా ఇలాగ టూ పీకాక్స్ అయితే వచ్చేసాయి. టూ పీకాక్స్ వెనకాల వైపు వచ్చేసాయి ఇలాగా. అండ్ ఇక్కడ మంచి డిజైన్ వచ్చింది. అండ్ కింద కూడా మనకి మంచిగా ఇలా స్వస్తిక్ సింబల్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇది అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలాగ ఇచ్చారనమాట. సో మామూలుగా మామూలుగా బాక్సెస్ టైప్ లో డిజైన్ ఇచ్చేసారు. అండ్ ఇది కింద వచ్చేసి కింద ప్లెయిన్ గా ఇచ్చేసారు. అండ్ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ మామూలుగా వాళ్ళు ఫిక్స్ చేశారనమాట. సో ఇలాగ నట్స్ తో అయితే ఫిక్స్ చేశారు. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలాగా ఉంది. సో మనం ఇక్కడైతే అమ్మవారిని ఇలా కూర్చోబెట్టుకోవడానికి బాగుంది. ఇక్కడ లోపల ప్లేస్ కూడా ఆల్మోస్ట్ చాలా ఉందన్నమాట.
సో మీకు ఇక్కడైతే కనిపిస్తుంది, నేను ఇలా హ్యాండ్ ఇలా పెడితే ఇది మొత్తం పట్టేస్తుంది అనమాట, నా హ్యాండ్ ఇలాగా పెడితే. సో మనం చిన్న చిన్న స్టాచ్యూస్ అమ్మవార్లు ఏమైనా ఉంటే, దేవుళ్ళు ఏమైనా ఉంటే పెట్టుకోవచ్చు. అండ్ ఇంకేదైనా డెకరేటివ్ పీస్ గా పెట్టుకోవాలనుకున్నా కూడా ర్యాక్స్ లో పెట్టుకోవచ్చు అనమాట. సో అండ్ ఈ ఇలాగా మనకి ఇలా చిన్న అంబరిల్లా టైప్ ఇచ్చారు కదా, సో ఇది పెట్టుకోవడానికి మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ కి ఇక్కడ చిన్న హోల్ ఇచ్చారు. సో మనం దీంట్లో దీన్ని ఇలాగా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇలాగా పెట్టుకోవచ్చు. సో ఇలా పెట్టుకుంటే మనకి ఇలాగా ఉంటుంది. సో మనం ఇలాగా ఏదైనా అమ్మవారిని పూజిస్తున్నప్పుడు, నవరాత్రి పూజ చేసుకునేటప్పుడు మనం ఏదైనా అలాగా పెట్టుకోవాలనుకుంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో ఎవరికైనా నచ్చితే అయితే తీసుకోండి. ఇది ఓవరాల్ గా లుక్ వచ్చేసి ఇలాగా ఉందన్నమాట. సో మనం ఇలాగా మరి కింద భూమికి ఆనకుండా ఉండడానికి ఇలాగా చిన్న కూడా కింద ఇలాగా ఫోర్ సైడ్స్ ఫోర్ లెగ్స్ అయితే ఇచ్చేసారు ఇలాగా. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇక్కడ ఫిక్స్ చేశారు కదా, ఇవన్నీ కదులుతాయేమో అన్న కూడా ఏం లేదు, ఇది చాలా గట్టిగా ఉన్నాయి అనమాట. మనం అంత అవి స్క్రూలు తీసేస్తే ఇది అంత ఈజీగా అయితే రాదు, అంత క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో మీకు కావాలనుకున్నా యూజ్ ఆర్డర్ అయితే చేయొచ్చు. చాలా హండ్రెడ్ పర్సెంట్ మెటల్ అనమాట, చాలా బాగుంది. వెయిట్ కూడా పర్వాలేదు, మరి హెవీ వెయిట్ ఏం లేదు, బట్ it's okay అనమాట. బట్ ఈ కాస్ట్ లో ఇలాగా వచ్చిందంటే ఇది చాలా బాగుంది. నచ్చితే అయితే ఎవరికైనా తీసుకోండి, యూస్ఫుల్ ఐటమ్ అని నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే నెక్స్ట్ ఐటమ్కి వెళ్ళిపోదాము. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇలాగా ప్లేట్ అయితే తెప్పించాను అనమాట. సో ఇది ఎందుకు తెప్పించాను అని అంటే, మనము ఏదైనా దేవుళ్ళకి మనము సపరేట్ గా పూజ అవి చేస్తుంటాం కదా, అప్పుడు కానీ లేకపోతే అఖండ దీపం అలా పెట్టుకునేటప్పుడు కానీ చాలా యూజ్ అవుతుంది. అండ్ నేను లాస్ట్ టైం నవరాత్రులు చేసినప్పుడు అండి, నేను అఖండ దీపం ఒక ప్లేట్ లో పెట్టి పెట్టాను అనమాట. అఖండ దీపం అంటే మనం యాక్చువల్ గా మట్టి యూజ్ చేస్తాం కదా, అయితే అప్పుడు ఆయిల్ అంతా కారి అదంతా బేస్ అంతా గలీజ్ అయిపోయింది. సో కానీ మనం అఖండ దీపం ఒకసారి పెడితే ఇంక నవరాత్రుల్లో మనం ఆ నైన్ డేస్ ఇంక కదిలించకూడదు కాబట్టి అలాగే ఉంచేసాను అనమాట. అప్పుడు కూడా కింద ప్లేట్ పెట్టాను కానీ అది ఆయిల్ అనేది కొంచెం హెవీగా ఆయిల్ స్ప్రెడ్ అయింది అనమాట. సో దానివల్ల నాకు కొంచెం డిస్టర్బెన్స్ గా అనిపించింది. సో అందుకని దాని తర్వాత ఇంకా ఎప్పుడైనా మళ్ళీ చేసుకున్నా ఉంటుంది కదా అని ఇది ఆర్డర్ పెట్టాను. సో ఇవి కూడా నేను చాలా బయట అయితే అడిగాను అనమాట, ఇలాంటి ప్లేట్స్ చాలా కాస్ట్ అయితే చెప్పారు. సో అందుకని నేను మీషోలో అయితే తెప్పించాను. ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ బ్రాసేనండి, మరి ఎక్కువగా హెవీగా షైనింగ్ అయితే లేదు, బట్ షైనింగ్ అయితే ఉంది, బాగుంది అనమాట. సో ఇది కూడా లోపలంతా మనకి పెద్ద ప్లేట్ వస్తే ఎలాగా వస్తుంది అలాగా చాలా పెద్దగా వచ్చింది. సో మీరు మామూలుగా మీరు ఇలా పట్టుకుంటేనే తెలుస్తుంది మీకు ఎంత షేప్ ఉంది అనేది. సో ఇది వచ్చేసి లోపల వైపు అనమాట. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ సైడ్. అండ్ మనం ఏదైనా దేవుళ్ళకి అలాగా అఖండ దీపం పెట్టుకోవడానికే కాకుండా మనం ఏదైనా పూజలు చేసుకునేటప్పుడు అమ్మవారికి మనము ఉపచారాలు చేస్తుంటాం కదా, షోడశోపచార పూజ చేసేటప్పుడు మనము స్నానము స్నానం అని అవన్నీ మనం చేస్తున్నప్పుడు పంచామృత స్నానము అని అవి అవన్నీ ఉపచారాలు చేసేటప్పుడు కూడా మనం వాటర్ అవన్నీ పోసుకోవడానికి కూడా కంఫర్టబుల్ గా ఉంటుంది అనమాట. సో ఈ ప్లేట్ అయితే సో అదే దానికే కాకుండా మనం ఇంట్లో కూడా హాల్లో కానీ అలాగే టీవీ దగ్గర కానీ అలా ఎక్కడైనా మనం బయట ఎక్కడైనా సరే ఇలా డెకరేటివ్ పీస్ గా యూజ్ చేయడానికి కూడా బాగుంటుంది. దీంట్లో వాటర్ పోసుకొని ఫ్లవర్స్ అలాంటివి పెట్టుకున్నా కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. దానికి కూడా ఈ ప్లేట్ అయితే యూజ్ చేయొచ్చు అనమాట. సో ఓవరాల్ గా ప్లేట్ వచ్చేసి లోపల కూడా ఇలాగ చిన్న చిన్న ఏమంటారు హోల్స్ టైప్ లో, హోల్స్ కాదు చిన్న చిన్న బెలూన్స్ బబుల్స్ టైప్ లో వచ్చింది అనమాట. లోపల అంతా డిజైన్ వచ్చేసి ఇలాగ వచ్చింది అండ్ బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది. ఓవరాల్ గా ఇదే డిజైన్ ఈ సైడ్ కి కూడా మొత్తం ఇచ్చారనమాట. సో ఇది కూడా పర్వాలేదు, వెయిట్ బానే ఉంది. సో ఇది కూడా నాకు almost four hundred five hundred ఎంతో కాస్ట్ పడిందండి. బట్ వచ్చిన కాస్ట్ లో ఇదైతే నాకు బెస్ట్ కానీ అనిపించింది. సో అందుకే తీసుకున్నాను అనమాట. ఎవరికైనా నచ్చితే అయితే తీసుకోండి. ఇది కూడా క్వాలిటీ అనేది చాలా అయితే చాలా బాగుంది. సో ఇదేనండి ఈ రోజు నేను తీసుకున్న ఐటమ్స్ అయితే పూజ ఐటమ్స్. ఇవన్నీ మాక్సిమం అందరికీ యూజ్ అవుతూనే ఉంటాయి పూజ చేసుకునే వాళ్ళకి. సో నేను అందుకే ఇవైతే తెప్పించాను అనమాట. కానీ క్వాలిటీ వైజ్ గా అన్ని చాలా సూపర్ గా ఉన్నాయి. మీకు లింక్స్ అయితే కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇదేనండి ఈ రోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్ బాయ్.
చక్కగా చేసుకోవచ్చు కదా.